స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ధ్యానాంశాన్ని జ్ఞాపకం చేసుకుందాం. The worship of Yahweh అనే ఈ కార్యక్రమంలో దేవుడు మనల్ని బలపరుస్తూ స్థిరపరుస్తున్న విధానం బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయము పది వచనాన్ని చదువుకుందాం. దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును. దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును. దేవుని బిడ్డలారా గమనించండి, ఉదయకాలమున మనము దిగులు పడవలసిన అవసరత లేదు. ఎందుకంటే ఆయన బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడు, బలమైన శక్తిని అనుగ్రహించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని, అందుకనే యెషయా ద్వారా దేవుడు మాట్లాడుతున్న ఈ గొప్ప వాగ్దానం ఏంటంటే దిగులు పడకము. మానవుడు ప్రతి విషయంలో దిగులు పడతాడు. ఉదయం లేస్తే సాయంకాలం వరకు ఏదో ఒక దిగులు, ఏదో ఒక దిగులు మానవునికి ఉంటూనే ఉంటుంది. కనుక అలాంటి మరి దిగులు లేకుండా దేవుడు అంటున్నాడు, భయపడకము, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నిన్ను బలపరచువాడను నేనే, బాగు చేయవాడను నేనే అని దేవుడు మాట్లాడుతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును అంటున్నాడు. నిజమే, బలపరిచే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, ఆదరించే దేవుడు, కరుణతో నింపి బలపరిచే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, ఆత్మీయ జీవితంలో బలపరచువాడు, శారీరక బలహీనతలను తీసివేసేవాడు, అంత మాత్రమే కాదు, ఆశీర్వాదాలు అనుగ్రహించే దేవుడు, కృపావరాలు కుమ్మరించే దేవుడు, కృపలతో నింపే దేవుడు, కృపా సత్య సంపూర్ణతలో ఆయన ఆదరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మనం కృంగినప్పుడు ఆయన బలపరుస్తాడు. మనము ఆత్మీయ జీవితంలో దేవుని వైపు మరి మళ్ళినప్పుడు దేవుడు ఎంతగానో దీవిస్తాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. బలహీనతలో ఉన్నప్పుడు ఆయన బలపరిచే దేవుడు, ఆత్మీయ జీవితంలో కృంగినప్పుడు ఆత్మీయ బలమును, శక్తిని ప్రసాదించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసు. అందుకనే గొప్ప వాగ్దానం ఏంటంటే దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును. బలము చేకూర్చువాడు ఆయనే, నీతి అనే తన దక్షిణాస్తముతో ఆయన ఆదుకునే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. అందుకనే నేను నీకు తోడై ఉన్నాను, నిన్ను విడవను, నిన్ను ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమని దేవుని యొక్క వాక్కు. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని కార్యాలు ఆశ్చర్యాలు, దేవుని క్రియలు అద్భుతాలు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఉదయకాలమున దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును. బలపరిచే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయనుగాక. Amen. May God bless you.